అండ్ అందరికి నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్స్ పంపిస్తూ ఉంటాను సార్. ఈ రోజు మీ ముందుకి Hyundai XCENT తీసుకొచ్చాను. Number one vehicle sir. Bonnet నుంచి డిక్కీ వరకు ఏది రీప్లేస్మెంట్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్. రెండు వేల పదిహేను ఎక్సెంట్ సార్, Hyundai XCENT. యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. సర్వీస్ రికార్డుతో ఉంది బండి అయితే. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి సార్. ఇన్సూరెన్స్ అయితే ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంది, ఈ నెల లాస్ట్ వరకు ఉంది, ఇరవై ఇరవై తొమ్మిది వరకు. చాలా అంటే చాలా నీట్గా ఉంది సార్ బండి. డీటెయిల్గా చూపిస్తాను, ఒకసారి నీట్గా చూసుకోండి. చూసుకోవచ్చు. సిల్వర్ కలర్ ఉంది సార్. బా బంపర్ వరకే చిన్న చిన్న స్క్రాచ్లు పడితే టచ్అప్ చేశారు, కలవలేదు. కానీ అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచ్లు ఉన్నాయి సార్. ఒరిజినల్ పెయింట్తో ఉంది బండి. బానెట్ చూసుకో, బంపర్ చూసుకోండి. బంపర్కి అయితే చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్తో ఉంది సార్ బండి అయితే. మొత్తం ఒరిజినల్ గ్లాసులు, హ్యుందాయ్ గ్లాసు. టైర్లు కూడా వందకి ఎనభై తొంభై శాతం అయితే బ్యాక్ సైడ్ టైర్స్ ఉన్నాయి సార్. చూసుకోవచ్చు. ఎక్కడ ఎలాంటి రస్టింగ్ లేదు సార్ బండికి. యాభై తొమ్మిది వేల తిరిగింది, జెన్యున్ రీడింగ్. పర్ఫెక్ట్ ఉంది బండి. సీట్ కవర్లు కూడా వందకి ఎనభై శాతం అయితే సీట్ కవర్లు ఉన్నాయి. ఎలాంటి యాక్సిడెంట్ బళ్ళు అయితే తీసుకురావట్లేదు సార్. పంచింగ్ ఓపెన్ కాలేదు, చూసుకోండి. పర్ఫెక్ట్ ఉన్న బళ్ళు వరకే తీసుకొస్తున్నాను. నెలకు ఒకటి అమ్మినా పది అమ్మినా మంచి బళ్ళు అమ్ముతున్నాను సార్. మీరు మన పాత వీడియోస్ చూస్తే కానీ మీకు ఒక ఐడియా వస్తుంది. చూసుకోండి, పంచ్ ఓపెన్ కాలేదు. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి సార్. సింగిల్ ఓనర్ బండి, యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Hyundai XCENT బండి. మనకి క్యాబులకి కిరాయిలకి అయితే నెంబర్ వన్ వెహికల్ సార్ ఇది. ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్. బానట్ మీద అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఈ రబ్బింగ్ పాలిష్లో పోతాయి సార్. బంపర్కి అయితే నేను పెయింట్ చేపిస్తాను సార్. ఇవి మీకు ఇలా ఇవ్వను బండి పంపించేటప్పుడు అయితే. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి కదా బంపర్కి, వెనక బంపర్కి ముందు బంపర్కి పెయింట్ వేయించేస్తాను నేను. రెండు పవర్ విండోస్ వస్తాయి ముందు, బ్యాక్ సైడ్ వచ్చేసి నార్మల్ విండోస్ వస్తాయి. చూసుకోవచ్చు బండి అయితే. ఇంటీరియర్ ఆఫ్టర్ మార్కెట్ డిస్ప్లే పెట్టేసుకున్నాను. నార్మల్ ఏసీ వస్తుంది. చాలా తక్కువ రేట్లో ఉంది సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితేనే ఫోన్ చేయండి. యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, జెన్యున్ రీడింగ్ సార్. ఎలాంటి ట్యాంపరింగ్ అయిన బళ్ళు తీసుకురావట్లేదు. సింగిల్ సెల్ఫ్లో అయితే బండి స్టార్ట్ అవుతుంది. పవర్ స్టీరింగ్ నుంచి అలా నాయిస్ లేదు సార్. అంత పర్ఫెక్ట్ ఉంది బండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతుంది. రూఫ్ చూసుకోవచ్చు, అంత పర్ఫెక్ట్ ఉంది బండి. రెండు పవర్ విండోస్ వస్తాయి సార్ దీనికి. బ్యాక్ సైడ్ నార్మల్ విండోస్ వస్తాయి, మాన్యువల్గా తిప్పుకోవాలి. ఏసీ చిల్డ్ ఉంది. సో పర్ఫెక్ట్ ఉంది సార్ బండి అయితే. ఇంజన్ కూడా చూపిస్తాను ఒకసారి, ఇంజన్ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ రస్టింగ్ లేదు బండికి.
మన చాసిస్ కూడా చూసుకోండి, డ్యామేజ్ లేదు సార్ ఎక్కడ, అంతా ఓకే ఉంది బండి అయితే. ఇంజన్ చూపిస్తాను, ఇంజన్ కూడా చూసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితేనే ఫోన్ చేయండి సార్ బండి గురించి. యాప్రాన్స్ ఓకే ఉన్నాయి, pasting company pasting, lugs okay ఉన్నాయి సార్. రేడియేటర్ పట్టి ఓకే, లగ్స్ ఓకే ఉన్నాయి, రేడియేటర్ పట్టి ఓకే సార్. ఇదంతా aprons company pasting, engine oil ఎక్కడా లీక్ అనేది లేదు సార్. చూసుకోవచ్చు, స్మూత్ ఉంది, చాలా అంటే చాలా స్మూత్ ఉంది. ఇంజన్ కూడా చాలా రిఫైన్మెంట్ ఉంది సార్ ఇంజన్లో, పెద్ద సౌండ్ అయితే లేదు. డీజిల్ బండ్లు ఎక్కువ సౌండ్ వస్తాయి, పెట్రోల్ బండి ఉన్నట్టుంది, సౌండ్ ఎక్కువ తిరగలేదు కాబట్టి అలా ఉంది సార్ బండి అయితే. చూపిస్తాను డిక్కీ కూడా, డిక్కీ ఎలాంటి పంచ్ ఓపెన్ కాలేదు సార్. ఒరిజినల్ పెయింట్తో ఉంది బండి, ఓన్లీ బంపర్ బంపర్ స్క్రాచ్లు బండి అలా ఉన్నది, అలాగే వదిలేశారు. స్టెప్నీ వచ్చేసి వందకి అరవై డెబ్బై శాతం స్టెప్నీ ఉంది సార్. డిక్కీ ఎలాంటి డ్యామేజ్ లేదు, చూసుకోవచ్చు. డిక్కీ స్పేస్ కూడా వస్తుంది. ఎవరికైనా కిరాయిలకి తోలుకునే వాళ్ళకైతే ఇది మంచిగా ఉంటుంది సార్. ఇక్కడ చిన్న ఇక్కడ కూడా నేను టచ్అప్ చేయించి పంపిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితేనే ఫోన్ చేయండి సార్. ఇది లుక్ చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ ఇంజన్ అయితే చాలా స్మూత్ ఉంది, చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడినట్టు స్క్రాచ్లు అయితే ఉన్నాయి. ఆల్ ఒరిజినల్ సార్, బానెట్ నుంచి డిక్కీ వరకు ఏది రీప్లేస్మెంట్ లేదు, పర్ఫెక్ట్ ఉంది బండి. ఈ కార్ వచ్చేసి Hyundai XCENT సార్, రెండు వేల పదిహేను ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ బండి, సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు అంతా ఒరిజినల్, ఫ్రంట్ గ్లాస్ కూడా మారలేదు సార్. ఇదైతే దీని ధర వచ్చేసి రెండు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇదైతే ఫైనల్ రేట్ సార్, రెండు లక్షల తొంభై ఐదు వేలు ఫైనల్ రేట్ అని చెప్తున్నారు. అటు ఇటుకు ఒక ఐదు వేలు అటు ఇటుగా అవుతుంది సార్. కమిషన్ అయితే పదివేలు తీసుకుంటాను, కంటైనర్ ఛార్జ్ మీదే ఉంటుంది సార్. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay sir.